నమ్మకమైన యేసు ప్రభు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలు తెలుపుకుని మరి కృతజ్ఞత భావంతో మరి ఎలా జీవించాలి క్రైస్తవుడు, ఒక మంచి ఉదాహరణ గల షూనేమీయురాలు యొక్క జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే మరి ప్రభు మనకిచ్చినటువంటి చక్కని వనరులు ఎన్నో, ఆత్మీయంగా చక్కని యూట్యూబ్స్, చక్కని సందేశాలు, అవన్నీ మనం ప్రభుని నమ్మటానికి, ఆయన మన హృదయంలో హత్తుకుని నిత్య జీవాన్ని పొందే వరకు దాన్ని ధ్యానించుకోవడం మన క్రైస్తవులుగా మన కర్తవ్యమే కదా. ఏ మేలు అనుభవించకపోయినప్పటికీ నువ్వు క్రీస్తు నమ్మితే చాలు, అది నిజమైన విశ్వాసంగా పరిగణించబడుతుంది. మరి అత్యంత బలహీనమైనటువంటి విశ్వాసిని మోకాళ్ళపై చూసినప్పుడు సైతాను వణికిపోతాడు. యేసు రక్తమే జయమంటే చాలు పారిపోతాడు. మరి ప్రార్థనాపూర్వకంగా మనం శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు యేసు రక్తమే జయమని చెప్పుకోవడం మన కర్తవ్యమే కదా. యెహోవా ఆయన ప్రేమించి వారందరినీ కాపాడతాడు. మానవులకు ఉపకారం చేయువాడని కీర్తనకారుడు చెప్పాడు. ఏ ఏ విధంగా కాపాడతాడు? గర్విష్ఠులను కాపాడతాడు, పాదములు తొట్టిల్లకుండా కాపాడతాడు, అనేకమైన ఆపదల నుంచి కాపాడతాడు, అపాయముల నుంచి కాపాడతాడు, రాకపోకల నుండి కాపాడతాడు, భక్తిహీనుల నుండి కాపాడతాడు, దుష్టత్వం నుంచి కాపాడతాడు. దేవుడు తన భక్తులను విశ్వాసంలో ప్రేమించే వారికి మరి ఆధ్యాత్మిక లక్షణం కలిగి ఉంటాము కాబట్టి ఆయన తప్పకుండా కాపాడుతూనే ఉంటాడు. ఆయన కాపుదల మనకి చాలా చాలా అవసరం. అయితే దేవుడు తన సేవకుని క్రీస్తుని మన కొరకు పుట్టించి వారి ద్వారా మన దుష్టత్వం నుంచి మళ్లించటం వలన మనల్ని ఆశీర్వదించి ఆయన మనల్ని యుద్ధకు పంపి నిత్యజీవం ఇవ్వటానికి ప్రణాళిక కలిగి ఉన్నాడని నమ్ముకుందాం. బలహీనతలు ఉండొచ్చు కానీ దేవునికి బలం ఉంది. పాపం ఉండొచ్చు కానీ మనకు దేవుని దగ్గర దయ ఉంది, క్షమ ఉంది. మరి సఫలం కావచ్చు కానీ ఆయన అన్నిటినీ కూడా మరి మనము విఫలమైనా సరే ఆయన సఫలం చేసే దేవుడు. ఎల్లప్పుడూ సువార్తను ప్రకటించాలి. మరి అవసరమైనప్పుడు మంచి మరి తగినటువంటి ఊరటించు మాటలను కూడా పలకటం మనకి విశ్వాసిగా అవసరం. గతాన్ని భగవంతుని దయకు, వర్తమాన్ని దేవుని ఆయన ప్రేమకు, భవిష్యత్తును ఆయన సంరక్షణకు అప్పగించుకొని విశ్వసిద్దాం. మీరు దేవుని మరియు దేవుని కోసం సృష్టించబడ్డాం కనుక మీరు అర్థం చేసుకునే వరకును జీవితం మనకు అర్థమే కాదండి. మరి మోషే అయితే 40 ఏళ్ళు ఎవరో అనుకుని గడిపాడు. 40 ఏళ్ళు నేర్చుకుంటున్న అతను ఎవరూ కాదు. మరి ఎవరితోనూ దేవుడు ఏమి చేయగలడో 40 సంవత్సరాలు కనిపెట్టి తన్ని వాడుకున్నాడు కదా. మనల్ని కూడా అదే రకంగా వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అసాధ్యమైన అద్భుతాల కొరకు దేవుణ్ణి నమ్మాలి. ఆయన విభాగం మన మన మా పని మనవంతుగా చేయడమే, మిగిలింది ప్రభువుని చేయనివ్వాలి. అయితే మరి నేను ప్రపంచంలో నడుస్తూ ఉంటే నేను దేవునితో నడవలేను. ప్రపంచం లోకంతో నడిస్తే మన దేవునితో నడవలేము. క్రైస్తవునిగా మన జీవితం అవిశ్వాసులపై అవిశ్వాసులను దేవునిపై ఆ మార్గంలో తిప్పడమే. అపనమ్మకాన్ని మరి తొలగించే రీతిగా మనము మన క్రియ జరిగించాలి, మన సువార్త బోధించాలి. యుద్ధాల మధ్యలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని మరియు ఆయన మన కోసం ప్రణాళిక కలిగి ఉన్నాడని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం మన చేసినప్పుడు మనం పనిచేస్తూ ఉంటాం, కానీ మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన పని చేస్తాడు. ఆయన మన కోసం శ్రద్ధ కలిగి పనిచేసేటువంటి గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. అయితే దేవుని యొక్క చిత్తంలో మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలనేటువంటి కర్తవ్యం మనం బోధించుకోవాలి. అయితే మనం ఎప్పుడూ కూడా మరి చిన్న మాటే కదా అని కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండటానికి thank you thank you అని చెప్పి ఊరుకుంటాం. కానీ ఆ ఒక్క thank యూలోనే మన సరిపోదు. మరి దేవుని హృదయ పూర్తిగా కృతజ్ఞత కలిగిన వారంగా, దేవుని ఎడల కృతజ్ఞత కలిగిన వారంగా ఉండటం చాలా అవసరం. అందుకనే దేవుడు చక్కటి వాక్యాన్ని మన కోసం ఇచ్చారండి. 1 దశలోని 5:18లో ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసుక్రీస్తునందు మరి ఈ విషయంలో దేవుని చిత్తము, ఇలాగ చేయుట దేవుని చిత్తము. ఆయన చిత్తం ఏంటండి? Thanks చెల్లించడం దేవుని చిత్తమైనది. కాబట్టి దాంట్లో ఎన్నో అనుభవాలు దాగి ఉన్నాయి. 69:31 కీర్తనలు 69:30-31లో ఆయన కీర్తనకారుడు రాసిన ప్రకారంగా దేవుని నామాన్ని స్తుతించదను, నేను ఆయన స్తుతులతో ఘనపరచదను. మన స్తుతులతో ఘనపరచాలటండి. ఎద్దుల కంటే కోడెల కంటే కూడా ప్రియమైందని కూడా ఆయన చెప్పాడు. ఆయన చేసినటువంటి ప్రతి మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులించి ఘనపరిచి ఆయన్ని, మరి మనం ఆయన మనం ఘనపరిస్తే మనం ఆయన్ని ఘనపరిచే వాడుగా ఉంటాడు. కాబట్టి కృతజ్ఞతలో శక్తి ఉందండి, కృతజ్ఞతలో ఆశీర్వాదం ఉంది. కృతజ్ఞత హృదయం దేవుడు ఇష్టపడతాడు. మరి ఈ రకంగా మన అదొక ఆయుధం, దైవికంగా జోక్యం కలుగ చేసుకుంటాడు. రుచి చూచి ఆయన తెలుసుకొని ఆయన ఎప్పుడు కూడా మన పాడి పంటలు ఇచ్చి, మన కుటుంబ జీవితం ఇచ్చి, మనకి ఈ స్థితి తెచ్చినటువంటి క్రీస్తుని విలువపట్టి కొనుక్కొని మనకి ఒక స్వరూపం ఇచ్చి ఈ జీవితాన్ని ఇచ్చినందుకు మనం ఎప్పుడు కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. పెద్ద పెద్ద కారణాలు అక్కర్లేదు, చిన్న చిన్న అనుభవాల్లోనే దేవుణ్ణి మర్చిపోకుండా స్తుతించడం మనం అలవాటు చేసుకోవాలి. కృతజ్ఞత చెల్లించడమే కాదు, గుర్తించడమే కాదు, రెండవదిగా కృతజ్ఞత అర్పణ చెల్లించాలి. అది దావీదు చాలా చక్కగా చెప్పాడు. అక్కడ దావీదు కృతజ్ఞతా ప్రార్థన చేశాడు. ఆయన కార్యాలు మర్చిపోకుండా ఉండటం ఒక ఎత్తు అయితే, అర్పణలు చెల్లించడం కూడా రెండో భాగమై ఉన్నది. ఏ విధంగా చెల్లించగలము అర్పణ? మనకేముంది? ఏమిత్తునయ్యా ఏమిత్తునయ్యా నీ ప్రేమకు సాటిగను, నా రక్షణ పాత్రం చేబుని అర్పింతు కృతజ్ఞతలు అని 116 దావీదు కీర్తనలో స్పష్టంగా చెప్పాడు. మరి ఈ విధంగా మనము ఎడ్లకు బదులు మా పెదవులను ఇస్తున్నాం. మరి మన జీవితమే ఒక కృతజ్ఞతగా ఇవ్వాలి. మన జీవితం అంతా ఆయన చేసిన మేళను కొనియాడి అర్పణగా మన జీవ ఫలాన్ని ఇవ్వటం మనం ఇష్టపడాలి. మరి చలి కాసుకో నువ్వు, ఇలా ఉండు అలా ఉండని చెప్పడం కాదు, కానీ క్రీస్తు ఆయన మనకు అచ్చుండడు. మనం దేవునికి ఇచ్చింది, దేవుని పేదవారికి ఇచ్చింది, ఇతరులకు సహాయపడింది, అది కూడా అర్పణే అర్థమవుతుంది. ఏదో రూపంగా మనం దేవుని కొరకు, దేవుని ప్రేమ కొరకు, మరి షూనేమీయురాలు మరి దేవుని ప్రేమించట బట్టి ఆ దైవజనులకి ఎంత ఆతిథ్యం ఇచ్చిందో మనం చివరి భాగంలో కనుక్కుని తెలుసుకుందాం. అటువంటి విధంగానే తను తోచింది తను చేసింది, మనకు తోచింది క్రీస్తు పేర మనం చేయడమే అర్పించటం. అర్పణలు తెలుసుకుని మనం కృతజ్ఞతాస్తులు చెల్లించటం 116:17లో మనమే మూడవదిగా సంపూర్ణ సమర్పణగా అర్పించుకోవడం, సజీవ యాగంగా ఆయన సమర్పించుకోవడం. మన దేవా, నా జీవితం నీకే అంకితం, నన్ను నువ్వు వాడుకో, నీ చిత్త స్వరూపంలోకి మార్చుకొని నీవేం కోరితే అది నేను చేయడానికి నన్ను ఇష్టపడు అని అడిగే చేసే వాళ్ళంగా ఉండాలి. దావీదు కూడా ఎన్నోసార్లు నేను ఏ పాటి వాడను, నా ఇల్లు ఏ పాటిది అని ఎంతగానో 1 వృత్తాంతములు 17:16లోను, 2 సమూయేలు 7:18లో నేను కూడా అదే మాట ఎప్పుడు అనుకుంటాను. ఇంతగా దీవించడానికి నేను ఏ పాటిదాను, నా కుటుంబం ఏ పాటిది, నిత్యము దీవించండి అని అడుక్కుంటాను. అదే రీతిగా నరుని ఈ జీవితంలో భూమి మీద యుద్ధకాలమే, ఆ యుద్ధాల్ని గెలిపించేది దేవుడే, మన సవాళ్ళన్నీ గెలిపించేది. అందుకని యెహోషాపాతు కూడా మాకే దిక్కు తోచదు అని తను ప్రార్థించుకున్నప్పుడు యుద్ధం దేవుడే చేసి చేసి పెట్టాడు. యుద్ధం యెహోవాదే. గిద్యోను పక్షంగా యుద్ధం చేసిన దేవుడే మన పక్షంగా మన యొక్క సవాళ్ళను కూడా తీర్చే దేవుడై ఉన్నాడు. అనుదినము ఆయన్ని స్తుతించే వారంగా ఉండాలి. అనుదినము రక్షణ సువార్త ప్రకటించే వాళ్ళంగా ఉండాలి. అంతరంగంలో కృతజ్ఞత తెలియచేసే వారంగా ఉండాలి. అనేకులకు మనం చిన్న చిన్న మరి 145వ కీర్తన 2, అనుదినము నిన్ను స్తుతిస్తాను, నిత్యము నిన్ను స్తుతిస్తాను అని ఉంది అక్కడ. మరి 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 యోసేపుకు పాపం చేసే అవకాశం వచ్చినా ఆ కృతజ్ఞత కలిగిన మనసుతో దేవుని ప్రేమను గుర్తించి తను పాపం నుంచి పారిపోయి గొప్ప జీవితాన్ని జీవించాడు కదా. ఆ రోమా 6:13లో మరి అవయముల దుర్నీతి సాధనముగా కాక దేవునికి అర్పగించుకుని నీతి సాధనముగా ఉండాలి. ముందుగా స్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, అర్పణ చెల్లించాలి, మన జీవితాన్ని పూర్తిగా ఆయనకు అప్పగించాలి. మన జీవితం ఏపాటిది, ఈ కొద్ది జీవితాన్ని ప్రభు కొరకు వాడటానికి మనం ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. మనం మరి మోషే కర్రతోటి దేవుడు ఎన్ని అద్భుతాలు చేయించాడండి. మరి దేవుడు ఆ కర్ర ఎక్కడ నీ చేతిలో ఏముందని చెప్పి మరి 17 అద్భుతాలు ఆయనతో దాంతో చేయించాడు. తర్వాత మొదటిగా తను గుర్తు పెట్టుకోవడానికి రొమ్ము మీద చేయబెట్టుకోమన్నప్పుడు అది కుష్టుగా కనపడదు. తర్వాత మన చేయి తీసేస్తే మామూలు అయిపోద్ది. ఇలా అద్భుతాలు చేసే దేవుడు నన్ను ఇతరులకు చెప్పని కూడా గుర్తులు చెప్పి మరి దేవుడు మోషేని సేవకు పంపించాడండి. మరి ఏ విధంగా మరి కూషు స్త్రీ విషయంలో కూడా మరి అందులో సణిగినప్పుడు ఆయన రోషం తెచ్చుకుని మరి మిరియాంకి కుష్టు తెచ్చినప్పుడు మళ్ళా ఏడ్చి నా సిస్టర్కి ఈ విధంగా బాధపడటం ఇష్టం లేదు దేవా క్షమించమన్నప్పుడు మళ్ళా కుష్ఠరోగి పోయింది. కానీ దేవుడు కృతజ్ఞత కోరుకునే దానికి కుష్ఠరోగినే వాడు ఉదాహరణ చూపించాడు. మరి సమరయకి వెళ్ళినప్పుడు 10 మంది కుష్ఠరోగులు బాగు చేయమని అడిగినప్పుడు అందరూ కూడా నోరెత్తకుండా యాజకు కనపరుచుకోమన్నప్పుడు మాట్లాడకుండా వెళుతూ ఉండగా స్వస్థపడ్డారు. వాళ్ళు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు వెనకరాల. ఒక్కడు మాత్రం వచ్చి సాష్టాంగపడి గట్టిగా ఎలుగెత్తి thanks చెప్పుకున్నాడు. దేవుడు ఎంతో ఇష్టపడ్డాడు. ఆయన చేసినటువంటి 37 అద్భుతాల్లో ఈ దిగులు పడిన ఒక్క అద్భుతమే 9 మంది కృతజ్ఞత లేకుండా వెళ్ళిపోవడమే. కాబట్టి అది గుర్తెరిగి మనం ప్రతి విషయంలో కృతజ్ఞత చూపించి ఆ ఒక్క కుష్టివాడు ఈ సాగిలు పడిన రీతిగా మనం ఆయన చేసిన మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకుంటూ మనం ఏ రకంగా స్తుతించాలో స్తుతించడం మనం చేసుకోవాలి. మరి క్రైస్తవుడు ఎప్పుడు కూడా దుర్వార్తకు జడియడు. కృతజ్ఞతాస్తులు చెల్లించడంలో శ్రద్ధ వహించే వాళ్ళంగా ఉండాలి. అయితే మనకి మన శరీరం భాగంలోనే మరి దావీదు ఎంత చక్కగా నా ప్రాణమాతో మాట్లాడుకుంటాడు. నా ప్రాణమా యెహోవాను సంధించి ఆయన అంతరంగంలో సమస్తం ఆయన మరి స్తుతించాలని చెప్తూ, అంతరంగంలో సమస్తం అంటే మన అవయవాలేనండి. ఒక ఆయన చెప్తాడు, శబ్దం అందించే నరాలట మన దగ్గర 25,000 ఉన్నాయంటండి. ఒక్కటి పాడైతేనే సయాట్రిక్ పైన బాధపడిపోతాం. నోటి ద్వారా గ్లాండ్స్ అంట 35,000 నరాలు ఉన్నాయంటండి నోటి దగ్గర. తర్వాత నరాల మండలం అంటండి 970 మైళ్ళ పొడవు ఉన్నాయంటండి మన శరీరంలో. ఒక డాక్టర్ చెప్పారు. మా ఎముకలు 273 ఉన్నాయట. ఇవన్నీ కూడా అంతరంగంలో సమస్తమా, దావీదుకి ఏం తెలియదు, అయినా సరే తను ఊహించుకుని అంతరంగంలో సమస్తమా స్తుతించు అన్నాడు. కాబట్టి మనం స్తుతించడానికి మనం ఎన్నో రకాలుగా ఖర్చు పెట్టే వాళ్ళు, ఎన్నో జబ్బులతో బాధపడే వాళ్ళు ఉండగా మనల్ని కోవిడ్ నుంచి తప్పించి ఈ రకమైన ఆరోగ్యం ఇచ్చినందుకు మనం ఎప్పుడూ స్తుతించుకోవాలి. మంచి కుటుంబము, ఇల్లు, స్నేహితులు, స్వకీయులు ఇచ్చినందుకు స్తుతించాలి. దోషములు క్షమించినందుకు స్తుతించాలి. రక్షణ స్థిరత ఇచ్చినందుకు స్తుతించాలి. మరి ఉపవాసం ఉండి మనం స్తుతించి ప్రార్థించవలసిన బదులుమై ఉన్నాం. మరి దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని చేయబట్టి నడిపించే దేవుడుగా ఉన్నందుకే, వాగ్దానం ఇచ్చి నడిపించే దేవుడు అయినందుకు మనం స్తుతించుకుంటూ ఉండాలి. చక్కటి మాట దేవుడు ఇంకా 103వ కీర్తనలో ఇంకా చక్కటి మాటలు ఉన్నాయి. మన రోగాలు భరించాడు, మరి సంకటములన్నీ మరి సమకూర్చాడు, కుదిర్చాడంటే సంకటాలంటే మన రోగాలు అవన్నింటినీ బాగు చేసిన వాడు. నాలుగోది కూడా సమాధిలో నుంచి ప్రాణం విమోచించాడు. 103:4లో సమాధిలోంచి ప్రాణం అంటే ప్రాణ అపాయ స్థితుల్లో మనల్ని కాపాడాడు. పూర్ణ విశ్వాసంతో ఉండటం మంచిది. ఆలోచనలు దేవుని ఎడల కలిగి ఉండటం కూడా మంచిది. తర్వాత దేవునిపై నమ్మకం ఉంచటం మనకు చాలా అవసరం. తగ్గింపు స్వభావం కలిగి ఉండటం, దీన మనసు కలిగి ఉండటం, చింతలన్నీ జయిస్తాడని దేవుని మీద ఆధారపడటం, అసూయ పడకుండా ఉండటం, దేవుని వైపు తిప్పబడటం కూడా మన కృతజ్ఞత చూపించడమే. ఆయన ఎడల నమ్మకత్వంతో ఉండటం కూడా మనం గమనించుకోవాలి. అయితే దేవుని పిల్లలంగా thanks చెప్పుకుంటూ ఉంటూ మరి మనం కృతజ్ఞత కలవారంగా ఉండాలి. ముఖ్యంగా రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో 9-10 షూనేమీయురాలు మనం చూస్తాం. అది తను ఆవిడ యొక్క జీవితం ఎంతో విలువైన జీవితంగా మనం గమనిస్తాం. కృతజ్ఞత గల హృదయంతో దేవుని యొక్క సేవకుల్ని ప్రేమించిన అనుభవం ఎంతో గొప్పది. ఆవిడ విషయం మనం తలంచుకున్నప్పుడు అంత గొప్ప విశ్వాసాన్ని చూపించింది. అసహాయరాలుగా ఒక వృద్ధురాలు యొక్క భార్యగా ఉంది. ఆయన సిద్ధపరిచిన వస్తువులు కూడా ఎంతో విలువైనవి. అది అర్థవంతమైన విలువ, ఆ అర్థాలు కూడా మనం గమనిద్దాం. మరి మాటలతో కాదు, మరి బండ మీద కట్టిన ఇల్లు వలె మరి వర్షం వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు పడిపోకుండా క్రీస్తుని బండపై కట్టబడిన జీవితాలే ఆ షూనేమీయురాల జీవితం కూడా. మరి 1 కొరింథీ 10లో ఆ బండ క్రీస్తే ఆధారంగానే మన జీవితాలు ఉండాలి. ఆవిడని ఆదర్శంగా కూడా తీసుకోవాలి. మరి సమూయేలు ఏమంటాడు? బలులు అర్పించడం కంటే మరి దేవుని మాట వింటే శ్రేష్టమన్నాడు. కాబట్టి ఆయన మాట విని దేవుని భక్తుల్ని ప్రేమించడం కూడా మనకు చాలా. మరి గంధ్ర అనే పేరు పెట్టలేదు. ఎంతో మంది పేర్లు ఉన్నాయి కానీ బైబిల్లో ఆవిడ పేరే లేదు. కానీ ఆవిడ పనులు ఎంతో గొప్పవిగా మనం చూస్తున్నాం. మరి ఆ నిర్ణయాలు కూడా ఎంతో విశ్వాసంతో కూడినవి. మరి భక్తి గల పేర్లు ఎన్నో రాయబడకపోయినా చక్కని విలువైన పేరు దేవుడు ఘనురాలని బైబిల్లో ఇన్ని సంవత్సరాలు కొనియాడే స్థితి మనం ఆవిడ చేపట్టింది. ఆ దేవజని ఇంటికి రమ్మని ఆవిడ బలవంతం పెట్టింది. మీరు మా ఇంట్లో ఉండాలని ఎంతగానో కోరుకుంది. ఎందుకు కోరుకుంది? ఆయన వాక్కులు, బంగారు వాక్యాలు, దేవుడి గురించిన వాక్యాలు ఆవిడకి ఇష్టమైనవి. ఆ వాక్యాలు చెప్పించుకుందామని, ఇంకా ఆత్మీయంగా బలపడదామని ఆ దైవ సేవకుని ప్రేమిస్తే దేవుని ప్రేమించినట్టే అని గుర్తించి ఇంటికి రమ్మని బలవంతం చేసింది. ఆ సన్నివేశము మనకెన్నో పాఠాలు నేర్పిస్తాయి. పరలోకంలో ఆమెకు ఎన్నో ఘనురాలుగా పేరు ఇవ్వబడింది. మరి ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినా ఇప్పటికీ ఆ అలవాటు, ఆ అనుభవాలన్నీ చెప్పుకుంటున్నాం, ఆ స్థలాలన్నీ కూడా చెప్పుకుంటున్నాం. మరి ఆవిడ మా భర్తకు చెప్పుకుని మా ఇంటిలో మన ఇంటికి మరి ఆయన ఉంటే మంచిది, ఆయనకు గది కట్టిద్దామని భర్తను బతులాడుకుని చెప్పుకోగలిగింది. ఆయన కూడా భార్య యొక్క నమ్మకాన్ని బట్టి అది ఒప్పుకొని దానికి చక్కని సమకూర్చడం జరుగుతుంది. వారిద్దరూ కలిపి ఇచ్చినటువంటి ఆ చక్కని వస్తువుల గల ఇల్లు మనకి ఎంతో ఆత్మీయ మేలును చేస్తుంది. అంతరంగము ఆవిడ హృదయాన్ని గ్రహించుకుని ఆవిడ మనస్సులో ఉండే భక్తిని గ్రహించి ఎవరింటికి వెళ్ళకపోయినా ఆ ఇంటికి వెళ్ళటానికి దైవజనుడు ఒప్పుకోవడం జరుగుతుంది. ఆశ్చర్యపడే భక్తి ఉంది ఆవిడలో.
ప్రశంసించాడు. ఆ భక్త వృద్ధులు పనివారు ఆ పొలం చూసుకోవడమే తప్ప ఇంకే సంగతి తెలియదు ఆయనకి. అన్ని పనులు ఈవిడ చక్కబెట్టుకోవడం చూస్తున్నాడు. ఆ ధనము హోదా ఎంత ఉన్నా సరే ఆవిడలో గర్వం లేదు. ఓ పనివాడిని పంపించి రండి మా ఇంటికి అని పిలవలేదు. తనే స్వయంగా వెళ్ళి సాష్టాంగపడిందట. మా ఇంటికి రండి, మా ఆతిథ్యం స్వీకరించండి అని తగ్గింపు చూపించింది. ఆయన స్వయంగా పిలిచింది. ఆయన గర్విష్ఠులను అణగదొక్కుతాడు, మరి దీనులను పైకెత్తుతాడు. గుర్తించబడే రీతిగా కృప చూపువాడు. అతిశయించకూడదు. మన జీవితం క్రీస్తులోనే ఉంది. మరి అంత అద్భుతంగా మరి పరలోకము మనన్నా కూడా చిన్న చిన్న పనుల్లో ఏ రకంగా భక్తిహీనంగా ఉన్నామా, భక్తిగా ఉన్నామా అని గమనిస్తూనే ఉంటారండి దేవుడు. మనం అన్నీ గమనించి మరి అక్కడ నతానియేలు ఎక్కడో మరి చెట్టు కింద ఉంటే నేను అప్పుడో చూశానని చెప్తాడు. మరి ప్రతి రహస్యం గ్రహించిన దేవుడు, మరి ప్రతి పేరు పెట్టి పిలిచే దేవుడు. మరి జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది. తను ఎంతో మంది ఇల్లు కట్టుకోవడానికి సమర్థత ఆదర్శంగా ఆవిడ నిలిచింది. ఆతిథ్యం చేయ మరువరాదని బైబిల్లో రాసింది. అది ఆవిడ పాటించింది. అద్దెలకు ఆతిథ్యం ఇచ్చింది. గంధ్రాలు చేర్చుకుంది. ఆ దైవజన్ని ఆ భక్తి కలవాడని తెలిపింది. పొలంలో పనులు చేసుకుంటూ ఆయన పట్టించుకోపోతే, లక్ష్య పెట్టకపోతే ఆవిడే చూసుకుంటూ సమస్యగా ఎంచకుండా నిబ్బరంగా ఉండి పిల్లలు లేకపోయినా దేవ భక్తితో ఆ బిడ్డ అది పెద్ద కారణంగా తీసుకోకుండా దేవుడుంటే చాలనుకుంది. ఆస్తున్నా సరే ఆవిడ ఎంతో తగ్గింపుతో దేవుని సేవకుల్ని ఆహ్వానించి గౌరవించటం మనం చూస్తున్నాం. అయితే ఆ భక్తి మరి సమస్యగా ఎంచకుండా తన వృద్ధులైన భర్తను మరి మనము ఇల్లు కట్టుదాము అని ఆయన కూడా కలుపుకొని ఇంటికి గౌరవం తెచ్చే రీతిగా ఆ స్త్రీ మెలిగింది. అది చాలా అవసరం. నేనే చేశాను అనే గర్వం ఆ స్త్రీలో లేదు. నా భర్తతో కలిసి నేను చేశాననే తృప్తి ఆ బిడ్డ కలిగింది. నడవడిక, ప్రార్థనా జీవితము, ఆ వ్యవహార దక్షత, ఆ ఇల్లు ఆ దైవజనుడికి చాలా నచ్చింది. పరిశుద్ధ జీవితం, అది ప్రేమతో చేర్చుకున్న రీతి ఆయనకు నచ్చింది. గొప్ప ప్రవక్త పదే పదే ఇంటికి వెళ్తున్నాడంటే ఆయనకు ఆదరణ, విశ్రాంతి అవన్నీ కూడా అందుకున్నాడు. 2 రాజులు 4:9 భక్తిగా దైవజనుడని నేను ఎరుగుతును అని చెప్పి మనము అన్నది. ఆయన ఎడల ఆసక్తి లేకపోయినా భర్తతో అన్నీ చెప్పి భాగస్వామ్యం ఇచ్చి మరి అక్కడ బల్ల, దీపస్తంభము, పీట, మంచం ఈ నాలుగు అమర్చిందండి అని భక్త ప్రవక్త మంచివాడని సాక్ష్యం చెప్పింది. భర్తను గౌరవించింది. భర్త సమ్మతించాడు. పరాయి పురుషుని చేర్చుకోవడానికి ఏమాత్రం అభ్యంతరం చెప్పలేదు. భర్తకు నమ్మకం ఉంది. మరి ఆ పరిచర్య దేవజనునికి అది కట్టించింది. క్రీస్తు కూడా బేత్నయలో మరియ ఇంట్లో కూడా, మార్త ఇంట్లో కూడా సొంత ఇల్లుగా భావించి తరచుగా అక్కడికి వెళ్ళేవాడు. ఈ ఓల్డ్ టెస్టిమెంట్లో ఈ దైవజనుడు ఈ షూనేమీయురాలు ఇంటికి వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ భక్తి ఉంది, అక్కడ ఆతిథ్యం ఉంది. ఆ నాలుగు వస్తువులు తెచ్చి ఆ నాలుగు వస్తువులు మంచి పాట నేర్పిస్తాయి. మొదలు పెడదాం. మొదటిది మంచం. ఆ బల్ల, దీపస్తంభము, పీట, ఈ అన్నికల్లో మంచం మరి దేనికి గుర్తు? విశ్రాంతికి గుర్తు. అది అలసిపోయిన వారికి పరుండటానికి మంచం కావాలి కదా.
రెండో రాజులు 4:11లో అది సేద తీర్చడానికి అవసరమైన మంచం కాబట్టి మంచము క్రీస్తుకు సాదృశ్యం. ఎందుకంటే మరి మత్తయి 11:28-29లో ప్రయాసపడే భారం వచ్చిన వారులారా అందరూ నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి ఇస్తా అన్నాడు. అలసిపోయినటువంటి సేవలో అలసిపోయిన వాళ్ళకందరికీ విశ్రాంతి ఇచ్చేది క్రీస్తే. ఇస్తా అని పిలిచిన వాడు క్రీస్తే. కాబట్టి మంచము క్రీస్తు గుర్తు. అది మరి యోబు కూడా నాకు విశ్రాంతే లేదు, శ్రమయే సంభవిస్తుంది, నరులు శ్రమకే పుట్టుతున్నారని వాపోయాడు. మనం పరుండే మంచం అనుకూలమైనదిగా ఉండాలి, చాలిందిగా ఉండాలి, భరించేదిగా ఉండాలి, అనుకూలంగా ఉంటే భద్రత ఇచ్చేదిగా ఉండాలి. అది మరి చాలిందిగా ఉంటాం అంటే మనకు సరిపోయిన వాడు క్రీస్తు, బలవంతుడైన క్రీస్తు మనకు చాలిన వాడు. అది పొట్టుగా ఉన్న పొడుగ్గున్న కష్టమే, అది ఊగిపోతున్న కష్టమే, అది సరిగ్గా ఉండాలి, అప్పుడే విశ్రాంతి దొరుకుతుంది కదా. క్రీస్తు మనకు చాలినవాడు, క్రీస్తు కూడా మనల్ని భరించేవాడు. మన మంచం వలె భరించే క్రీస్తు మనతో ఉన్నాడు. పాప భారంతో నలిగిపోయిన మనకు విశ్రాంతి ఇచ్చేవాడు. ఆయన మన కౌగుల్లో చేర్చుకుని విశ్రాంతి ఇచ్చి మరి బలహీనులకు బలం కలిగించేవాడు. మరి యెషయా 57:27లో భక్తిహీనులు కదిలే సముద్రం వలె ఉన్నారు, నెమ్మది లేని వారిగా ఉన్నారన్నారు. నెమ్మది ఇచ్చేవాడు క్రీస్తే. అయితే తుఫాన్లో కలవరంలో ఉన్నప్పుడు శిష్యులకు విశ్రాంతి ఇచ్చాడు. ఆ తర్వాత మరి నిజంగానే యెషయా 26:3లో చక్కటి వాక్యం ఉంది. ఎవరి మనసు వారి మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతి విశ్రాంతి ఇచ్చే దేవుడు. మరి ఆ రకంగా యెషయాలో 28:20లో పండుకుంటకు మంచము పొడుగు చాలదు, కప్పుకుంటకు దుప్పటి పొడుగు చాలదు. ఇలా ఉన్నప్పుడు ఆ రకంగా ఎలా ఉన్నారు ఇశ్రాయేలీలు? మరి అక్కడ విగ్రహారాధన వల్ల వాళ్ళ శ్రమలు పడుతున్నారని చెప్పడానికి ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అన్ని చూపించారండి అక్కడ. ఈ రకంగా విశ్రాంతి పూర్తిగా ఇచ్చేది క్రీస్తే కాబట్టి మంచము క్రీస్తుకు గుర్తు అని గుర్తుపెట్టుకుందాం. రెండవ వస్తువు బల్ల. బల్ల సహవాసం గుర్తు. ఆదికాండం 3:8లో ఆదమవ్వలు ఎంతో దేవునితో సహవాసిగా ఉండి చల్లపూట చక్కగా మాట్లాడుకుని సంచరించే వాళ్ళు, ప్రేమతో గడిపేవాళ్ళు. ఎప్పుడైతే పాము అయితే తన వాళ్ళ పాపలు నడిపించిందో, ఆజ్ఞాతిక్రమం పాపం కనుక, పాపం వల్ల వచ్చు జీవితం మరణం కనుక అటువంటి కోరుకున్నారు వారు. భద్రమైనటువంటి ఆ జీవితానికి విరుగుడుగా మళ్ళా క్రీస్తు జన్మించి, మరి క్రీస్తు పేదవాడిగా జన్మించి బోధించి శ్రమపడి శిలువపడి రక్తము కార్చి రక్తము ద్వారా మనకు పాప విమోచన ఇచ్చి నిత్య జీవం ఇచ్చాడు. ఆ వీరి ఇక్కడ కూడా ఆదము అవ్వలకు కూడా రక్త ప్రోక్షణ జరిగింది. ఏ విధంగా అంటే మరి జంతువును చంపి ఆ రక్తము కార్చగా ఆ చర్మాన్ని వీళ్ళకి చొక్కాలు తొలగించారు. అక్కడ ఒక క్రియ జరిగింది. మరి రక్తము రక్త ప్రోక్షణ అది విమోచన గుర్తు. అయితే దేవుడు మనకి ఎన్నో రకాలుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రీస్తుని సమకూర్చుట వరకు మనకు ఎన్నో రీతులుగా దేవుడు మన వెంటండి సహాయపడుతూనే ఉన్నారు. అటువంటి దేవుణ్ణి మనం కృతజ్ఞతాస్తులు చెల్లించుట మన కర్తవ్యము. మరి ఒక విధంగా దావీదు యోనాతాను కథలో జ్ఞాపకం చేసుకుంటే వారి నిబంధన బట్టి మరి దావీదు వచ్చి రాజైన తర్వాత కూడా షీబాను పిలిచి ఎవరైనా యోనాతాను సంబంధించిన వాళ్ళు దొరికారా అని వెతికించమని వెతికిస్తే మెఫీబోషెతు మరి యోనాతాను కొడుకు మరి భయంకరమైనటువంటి బాధలో కాళ్ళు లేక మరి అప్పుల ఇల్లు గల స్థానంలో దిక్కుమాలిన స్థితిలో ఉన్నాడని తెలియగానే పిలిపించి శత్రుపక్షానికి చెందిన వాడని దావీదు నన్ను చంపుతాడేమో భయపడినప్పటికీ భయమొద్దు అని దావీదు ఆదరించి తన బలతో కూర్చుండబెట్టి తన స్వాస్థ్యాన్ని తనకు అప్పచెప్పి ఎంతగానో యోనాతాను పట్ల ప్రేమను తన పట్ల చూపించి తను ధన్యుడయ్యాడు. అది క్రీస్తు కూడా అసహాయ స్థితి కుంటి వారంగా ఉన్నప్పుడు, అసహాయ స్థితిలో ఉన్నప్పుడు, మనల్ని మరి భయపడే వారంగా ఉన్నప్పుడు ప్రభు మనల్ని ఆయనతో కూడా సదాకాలం నేను మీతో ఉంటానని చెప్పి మరి నేను మిమ్మల్ని విడవని ఎడబాయనని మనకి మరి తలుపు తట్టండి నేను మీతో సహవాసం చేస్తానని చెప్పి ఏ విధంగా ఆదరించాడో అలా మనల్ని ఆదరించే దేవుడు మనకున్నాడని కృతజ్ఞత కలిగి ఉండాలి. తప్పిపోయిన కుమారుని కూడా మళ్ళీ తిరిగి తండ్రి సహవాసం చేర్చబడ్డాడు, ఎంతగానో దీవించబడ్డాడు. అదేవిధంగా తలుపు తట్టి ఇప్పటికి కూడా చేతులు చాచి ఉన్నటువంటి క్రీస్తుని చేరి కృతజ్ఞతతో ఆయన మనం సేవిద్దాం. మూడవదిగా పీట అనుభవం. మూడవదిగా ఆ వస్తువు దేవుని వద్ద ఉపదేశం పొందుటకు ఎత్తైన స్థలం కొరకు పీట వేయబడుతుంది. మరి ప్రవక్తల కొరకు ఉంచబడిన వస్తువు అది. అంటే మన సందేశాలు ఇవ్వబడినటువంటి భక్తులు కూర్చునే స్థలం. అలా ఉపదేశాలు వినాలని ఆ బిడ్డ ఆ షూనేమీయురాలు ఆ పీట కూడా ఉంచింది. మరి సామెతలు 8:34లో అనుదినము నా గడప వద్ద కాచుకుని నా ద్వారబంధాల వద్ద ఉపదేశం వినువాడు ధన్యుడు. చూడండి, మనం ఎన్నో ఉపదేశాలు మనం వింటున్నాం. అది ధన్యులంగా ఉండాలంటే ఆ వాక్యం విని మన హృదయంలో భద్రపరచుకోవాలి. అదిగో సమూయేలు వలె ప్రభువా నువ్వు మాట్లాడు, నీ దాసుడు ఆలకిస్తా అని చెప్పాలి. మనం రోజు కనిపెట్టుకునే ఆసక్తి మనలో ఉండాలి. క్రీస్తు పాదాల దగ్గర కాచుకోవాలి. మరి ఆ పాదాల దగ్గర నేర్చుకున్నది, మరి మార్త విసుక్కున్న ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్న మరి అని దేవుడు క్రీస్తు ప్రశంసించాడు. ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. పీట ఉపదేశాలు నేర్చుకోవడానికి గుర్తు. ద్వితీయోపదేశకాండము 33:3లో జనులు ప్రేమించి నీ పాదముల వద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశం అంగీకరించెదరు. ఎంత మంచి మాటలండి, ఎంత చక్కని మాటలు పొందుపరుచున్నాయి సమయానుకూలంగా. ఆ విధంగా మరి ఈ మూడు వస్తువులు. తర్వాత నాలుగోది దీపస్తంభము, ప్రకాశించే కాంతి దీపము, సాక్షి దీపము. మరి యెషయా 8:12లో నేను లోకమునకు, యోహాను 8:12లో నేను లోకానికి వెలుగే ఉన్నా అన్నాడు. అంతేకాదు మత్తయి 5 కొంతమంది ప్రసంగంలో కూడా 14-16 వరకు మీ వెలుగును ప్రకాశింపనీయుడి, మీ సత్క్రియలైన కాంతిని ప్రకాశింపచి అనేకులకు దారి చూపండి, దీప వెలుగులో అనేకులను దేవుడు క్రీస్తు వైపు తిప్పండి అని చెప్పారు. దీపస్తంభం కాంతి ఇచ్చే రీతిగా మన కాంతి ఇతరులు అన్యులు కూడా చూసి ఆ వెలుగులో ప్రభువును కనుక్కునే రీతిగా మన సాక్షి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. యోహాను 8:12లో నేను లోకం నాకు వెలుగే ఉన్నా అని చెప్పారు కదా. మత్తయి 5:14లో మీ వెలుగు ప్రకాశింపనీయుడి, సత్క్రియలే కాంతిగా ఉండి దారి చూపాలి. మరి దీప వెలుగులో ఎవరు దాచలేరు కదా వెలుగుని, అన్ని జనుల మధ్య వెలగాలి. క్రీస్తు ఎరిగిన వారికి మన వెలుగు చూపించాలి. ఫిలిప్పీ సంఘాన్ని జూట్ల వలె ఉన్నారని కూడా చెప్పారు. వెలిగించబడిన దీపాలుగా ఉండాలి. నీరో చక్రవర్తి కాలంలో క్రైస్తవులను చంపి వాళ్ళని బతికుండగానే వాళ్ళని చంపి వాళ్ళ కాంతి దీపాల్లాగా వెలుగుతూ కాగడాలాగా వెలుగుతూ ఉంటే ఆయన మరి పాటలు పాడుతూ ఉన్నాడు. నీరో చక్రవర్తి అని చరిత్ర ఉంది. వాళ్ళు హతసాక్షులు అయ్యారు. అంత హతసాక్షులైన జీవితాల్లో వాళ్ళ మండుతున్న కాగడాల వల్ల నిలబడటం ఎంత ఘోరమైన కబడ్డీ సినిమాలో చూస్తామండి. మండుతూ ప్రకాశించిన దీపమై ఉండేటట్టుగా మన జీవితాలు ప్రకాశించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మనం ఆయన కాంతిని ప్రసరింపచేద్దాం. ఈ నాలుగు వస్తువులు నాలుగు అర్థాలుగా దేవుని క్రీస్తుని రిప్రజెంట్ చేస్తాయి కనుక క్రీస్తుని సుబోధల్ని వింటూ కృతజ్ఞత కలిగిన వారమై మరి దేవుని యొక్క ప్రేమ షూనేమీయురాలు చూపించిన రీతిగా మన పద్ధతిలో మనం క్రీస్తు ప్రేమను చూపిస్తూ మన క్రీస్తుకు సాక్షులుగా ఉంటూ కృతజ్ఞత కలిగిన వారంగా మరి జీవిస్తూ ఆయన కొరకు సాక్ష్యం ఇస్తూ మరి అంతవరకు మరి ఆయన ప్రకటిస్తూ ఆత్మజ్వాలలుగా జీవిస్తూ నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.